ఒక్క నిమిషం మౌనంగా ఉండండి, చిన్న ప్రార్థన చేద్దాం. వెండి త్రాడు విడిపోను, బంగారు పగిలిపోను, దారి యొద్ద కుండ పగిలిపోను, బావి యొద్ద చక్రం పడిపోను. దయచేసి వాక్యం వినండి, వాక్యం. మన్నైనది, మన్ను అంటే మట్టి కదా, మట్టి మరలా మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోను. ఇందాక ఇదే వాక్యం విన్నాం కాబట్టి మన్నైనది మరలా తిరిగి భూమికి అప్పగిస్తున్నాం. నువ్వు నేల నుండి తీయబడ్డావు కనుక మరలా మట్టి అయిపోతావు అన్నాడు. ఆదికాండంలో ఒక మాట ఇట్లా ఉంది. నువ్వు నేల నుండి తీయబడుతావు గనుక నువ్వు నేలకు తిరిగి చేరు, నువ్వు మన్నే గనుక తిరిగి మన్నైపోదు. కాబట్టి వాక్యం సెలవిస్తుంది. ఆ రీతిగా వాక్యాన్ని బట్టి మనం మట్టికి అప్పగిస్తున్నాం. దేవుడు ఈ యొక్క విజయ ఆంటీ యొక్క భౌతిక దేహాన్ని ప్రభు, ఆయన భౌతిక దేహమే ఇది కాబట్టి ఆయన ఆత్మ దాన్ని దయచేసినటువంటి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. వాక్య ప్రకారంగా మట్టికి మనం మట్టిగా అప్పగిస్తున్నాం. చిన్న ప్రార్థన చేస్తాము. ఆ ప్రార్థన చేసిన తర్వాత మనందరం వాక్యాన్ని బట్టి ఈ రీతిగా మట్టికి మట్టిగా మనం మట్టిని వేస్తాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృప కలిగిన దేవా, మీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. నీ దాసురాలు విజయ ఆంటీని బట్టి వందనాలు తండ్రి. తన యొక్క బ్రతుకు దినాలన్నీ మీ కృపాక్షేమాలు ఆమె వెంట ఉంచావు. ఆమె మీ కొరకు జీవించింది, తన యొక్క పోరాటం ముగించింది. అయితే నాయనా, నీ యందు భయభక్తులు కలిగి నీ యందు నీతి కలిగి జాగిపోయిన వారందరికీ నువ్వు ఒక నీతి కిరీటం ఉంచావు. ప్రభా, ఇక్కడ చేరిన వారిలో కూడా ఎవరైతే మీ యందు ఇంకా విశ్వాసం ఉంచలేదో, విత్తబడిన వాక్యము నాయనా అక్కడ నాయనా ఇంటి దగ్గర ఇక్కడ జరిగినటువంటి ఒక వాక్యంలో ఫలించినట్లుగా సహాయం చేయండి. కొంతమంది అయినా మార్పు చెందినట్లుగా సహాయం చేయి ప్రభా. మేమందరం ఒక దినాన్ని చనిపోతాం ప్రభా. చనిపోయిన తర్వాత ఆయన ఆ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనే ప్రశ్న వేసుకుని, ప్రభా నేను ప్రభుతో పాటు ఉండాలి, ఆ పరలోక రాజ్యంలో నేను ఉండాలి, ఈ పాపలోకంలో ఈ వ్యర్థమైనటువంటి జీవితం జీవించి నేను నరకానికి పోకూడదు అని భయము కలిగి మేము విశ్వాసం ఉంచడానికి సహాయం చేయమని కూడా కోరుతున్నాం తండ్రి. విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి ప్రభా. ఈ కుటుంబాన్ని మీరు ఆదరించండి ప్రభా. నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోతావని వాక్యంలో సెలవిచ్చావు. మన్నైన తిరిగి మన్నైపోతుందని, మరి ఆత్మ దాన్ని దయచేసినటువంటి దేవుని యొద్దకు వెళ్తుందని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రభా, మీ యొద్దకు వచ్చింది ఆత్మ శరీరాన్ని, ఆ భౌతిక దేహాన్ని, ఆ యొక్క శరీరాన్ని, ఆ యొక్క శిథిలమైపోయే ఈ యొక్క శరీరాన్ని మరలా భూమికి అప్పగిస్తున్నాం. మరలా నువ్వు వచ్చినప్పుడు ఈ దేహాలన్నీ మహిమదేహంతో ఎత్తబడతాయి. ఆ కృప దయచేసినందుకు స్తుతిస్తూ, ఆయన గొప్ప నిరీక్షణ దయచేసినందుకు మేము మరొకసారి మిమ్మల్ని ఎంతో స్తుతిస్తూ, మరి కుటుంబ వచ్చినటువంటి బంధువులు, మరి స్నేహితులు, తర్వాత నాయన గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరినీ దీవించు. ప్రతి ఒక్కరిని మీ కృపా హస్తాలతో మరి వారిని మరి దీవించవలసిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ప్రార్థన ఆలకించినారని నమ్ముతూ, మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇక్కడ చేరిన మనకును, సకల పరిశుద్ధులకును, చేరవచ్చిన కుటుంబస్తులందరికీ, గ్రామస్తులందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.